40 అడుగుల ఎత్తులో pillar రెడీ చేస్తున్నారు అనమాట ఇక్కడ. ఆ pillarకి చూడండి, ఈ పక్క దాంట్లో అన్నిటికి రాడ్లు, నిలువు రాడ్లు 800 రాడ్లు దాకా పెట్టారనమాట. ఇది వచ్చి స్టార్టింగ్ అనమాట. ఈ మాదిరిగా కింద మొత్తం సిమెంట్ బేస్ మట్టం మారిగేసి దానిపైన వచ్చి ఐరన్ రాడ్లు అనమాట. చూడొచ్చు, దగ్గర దగ్గర 1000 రాడ్లు దాకా, 800 1000 రాడ్లు ఉంటాయి. 1000 రాడ్లతో సపోర్ట్ పెట్టి దానిపైన వచ్చి అది సిమెంట్ వేస్తారనమాట. చూడొచ్చు, ఇదిగో ఈ మాదిరిగా వేస్తారు, దానిపైన కాంక్రీట్ వేస్తారు. చాలా టైం పడుతుంది, చాలా రాడ్లు ఉన్నాయి, మంచి గట్టి సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్ లేకపోతే ఇది కూలిపోయే ప్రమాదం ఉంది. ఇది కానీ కూలిందంటే ఇంకంతే, మొత్తం ఐరన్ రాడ్లే. అంత సపోర్ట్ లేకపోతే దాని మీద కొన్ని టన్నుల బరువు వస్తుందన్నమాట దాని మీద కాంక్రీటు వేయడానికి. కాబట్టి అంత బరువు తట్టుకోవాలి కాబట్టి కింద 800 రాడ్ల దాకా పెట్టారు. ఒక క్రేన్ లాంటి దాని సహాయంతో అక్కడ ఉన్నారు చూడండి, ముగ్గురు నలుగురు అయితే సెట్ చేస్తున్నారు. ఈ సెట్ చేసేదానికే దాదాపు వారం నుంచి సెట్ చేస్తాను అనమాట. చూడొచ్చు మనం ఇక్కడ. దానికి ఆ పక్క కూడా ఇంకోటి pillar కూడా చేస్తున్నారు. మొత్తం 18 పిల్లర్లు దాకా ఉన్నాయి. వెయిట్ వచ్చి చాలా వెయిట్ పడుతుంది కాబట్టి ఇది కొంచెం జాగ్రత్తగా వేయాలన్నమాట. చూడొచ్చు మనము ఎంత పెద్ద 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 పిల్లర్లు. ఇంకొచ్చి ఇదే మాదిరిగా తిరుపతి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, తిరుపతిలో ఇంకా భయంకరంగా ఇది చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద పిల్లర్లు పెట్టడము ఇలాంటిది. మన పీలేరు కాబట్టి కొంచెం దాంతో పోల్చుకుంటే కొంచెం చిన్నదనమాట. అయితే మాత్రానికి వర్క్ అయితే చాలా నీట్గా చేస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్త చేయాలా వీళ్ళు కూడా. ఏమన్నా ఎక్కడన్నా చిన్న మిస్టేక్ అయితే ఇంకంతే. అటు సైడ్ ఆడ ఓ pillar, ఇంకా దానిపై ఆ పక్క ఒకటి. కనీసం ఒక్కొక్క దానికి ఒక వారం పట్టినా కూడా దగ్గర దగ్గర ఒక 18 పిల్లర్లు. తొందరగా చేస్తే ఒక 2-3 నెలల్లో సెట్ చేస్తారు, లేదంటే ఇంకా ఎక్కువ టైం కూడా పట్టచ్చు. మొత్తానికి విపరీతమైన ఇబ్బంది అయిపోయింది ఇక్కడ చేయడం అనమాట. రోడ్లు మొత్తం స్మాష్ అయిపోయినాయి. ఇక్కడ ముగ్గురు మనుషులు కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉన్నారు మార్నింగ్ నుంచి. దానికి హెల్ప్గా ఒక క్రేన్ ఒకటి.
800 రాడ్లు అంటే కింద నుంచి చూడొచ్చు, అన్ని స్టెప్పులు స్టెప్పులు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, పైకి ఆరు, ఇటు సైడ్ వచ్చి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11, 12, 13, 15 దాకా ఉన్నాయి. 15, ఒక ఆరు, మళ్ళీ వచ్చి అటు సైడ్ ఒకటి. వర్క్ అయితే బాగా చేస్తూ ఉన్నారు. ఇది కానీ రెడీ అయిపోతే ట్రాఫిక్ అయితే చాలా వరకు తగ్గుతుంది. ఇది వచ్చి రైల్వే ట్రాక్. రైల్వే ట్రాక్ కోసం ఇది చేస్తా ఉండేది వర్క్. అడ్రస్ చెప్పడం మర్చిపోయాను కదా, పీలేరు అనమాట ఇది. పీలేరు మదనపల్లి తిరుపతి రోడ్డు అనమాట ఇది. ఇది రైల్వే జంక్షను. ఈ రైల్వే జంక్షన్ కోసం ఇంతవరకు జరుగుతుంది.